ప్రొద్దుటూరులో జరిగిన మేమంతా సిద్ధం బహిరంగ సభ గ్రాండ్ సక్సెస్ అయ్యిందని కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి అన్నారు. కడప నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మేమంతా సిద్ధం సభ సక్సెస్ కాలేదని టీడీపీ కూటమితో పాటు కొన్ని తెలుగుదేశం అనుకూల పత్రికలు, ఛానళ్లు చెబుతుండడం విడ్డూరంగా ఉందని ఆయన మండిపడ్డారు. ఎన్టీ రామారావు స్థాపించిన నాటికన్నా జగన్మోహన్ రెడ్డికే ఎక్కువ ప్రజాబలం ఉందని గతంలో కూడా నిరూపణ అయిందని, మరొకసారి ఈ రాష్ట్రంలో ఎక్కువ ప్రజాదరణ ఉన్న నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
మరి ముఖ్యంగా ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్లలో, కొన్ని ఛానల్స్లో జగన్మోహన్ రెడ్డి గారి మీటింగు కడప జిల్లాలో, వైఎస్ఆర్ జిల్లాలోనే తుస్సుమనింది, అది ఇది అని మాట్లాడిన పరిస్థితి ఉంది. అలాగే రాసిన పరిస్థితి కూడా కనపడుతోంది. సో మా దృష్టిలో ఆ బస్సు యాత్ర మొత్తం అంతా కూడా సక్సెస్ అయింది. అది మొదటి రోజు కాబట్టి ఆ మొదటి రోజు 1:30 వరకు రావుకాలం ఉన్నదన్న ఉద్దేశంతో 1:40, 1:50కి బయలుదేరడమే లేట్ అయిపోయింది. లేట్ అయిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి మీటింగ్కు 3 నుంచి 4కు మొదలవుతుంది అనుకున్న మీటింగు అది దాదాపు అక్కడికి చేరుకోవడమే మేము 6:45కు చేరుకోవడం జరిగింది. ఎక్కడ చూసినా జనాలు, ఏ చిన్న గ్రామంలో చూసినా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అని చెప్పేసి అందరూ వచ్చిన పరిస్థితి. సో ఎక్కడ చూసినా కూడా వేలాది మంది తరలి వచ్చిన పరిస్థితి. సో నేను నా అనుభవంలో నేను గతంలో కూడా చాలాసార్లు అంటే ఎన్టీ రామారావుది ఫస్ట్ పార్టీ పెట్టినప్పుడు చూడడం జరిగింది. దానికంటే ముందు జనతాదళ్ అని చెప్పేసి దానికి సంబంధించిన వేవును చూడడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఓదార్పు యాత్రలు అన్నీ కూడా చూడడం జరిగింది. దానికి మించి అన్ని దానికంటే మించిన విధంగా నిన్న సూపర్ సక్సెస్ అయిన పరిస్థితి అన్నమాట. సో అదే కాకుండా లక్షలాది మంది ఆ మీటింగ్లో పాల్గొంటే సో ఇక్కడ తుస్సుమని చెప్పి రాయడం అనేది నిజంగా పచ్చ ఛానళ్లకు, పచ్చ మీడియాకు అది పచ్చగానే అవుపిస్తుందన్న ఉద్దేశం వాళ్ళకు ఉంటుందని చెప్పేసి నేనైతే భావిస్తాను. వాళ్ళకి అట్లే కనపడుతుంది, ఇంకా అంతకంటే వేరే ఏం లేదన్నమాట.
సో తప్పకుండా ఆ కార్యక్రమం అంతా కూడా పెద్ద ఎత్తున విజయవంతమైందని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో అదే కాకుండా చంద్రబాబు గారు కూడా ఏయో మాట్లాడడం జరిగిందన్నమాట. సో ఆ కుట్ర పన్నిందే చంద్రబాబు నాయుడు గారు. వివేకానంద రెడ్డి గారిని లాస్ చేస్తే ఖచ్చితంగా లాభం ఎవరికి ఉంటుంది? తెలుగుదేశం పార్టీ వారికి ఉంటుంది. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు ఏం సంబంధం ఉంటుంది? అది అసలు ఏం సంబంధం ఉండదు సార్ దానికి సంబంధించి. దాంట్లో అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందే వైఎస్ అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఫైనలైజ్ చేయడం జరిగింది ఎంపీగా. సో వివేకానంద రెడ్డి గారు ఆయనకు సపోర్టుగా అన్ని గ్రామాలు తిరిగిన పరిస్థితి ఉంది. అంతకు ముందు రోజు రాత్రి కూడా ఆయన ప్రచారం చేసి వచ్చిన పరిస్థితి కూడా అందరికీ కూడా తెలిసిన విషయమే ఇవన్నీ కూడా. సో ఇవన్నీ తెలిసి కూడా ఆ రకంగా మాట్లాడడం అనేది నిజంగా వాళ్ళకే చెల్లిందని చెప్పేసి నేనైతే భావిస్తాను. సో ఇదే కాకోకుండా ఈ మర్డర్ కంటే ముందు ప్రీ మర్డర్ ఉంటుంది, దానికంటే ముందు ఏం జరిగిందనేది లేదు ఇప్పుడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన లో దాదాపు 5 నెలలు కాలం జరిగింది. మర్డర్ జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఆయన వెంకటేశ్వరరావు అని చెప్పేసి డీజీ ఇంటెలిజెన్సు ఆయన చూస్తూ ఉన్నాడు, డీజీ ఇంటెలిజెన్స్ ఆయన. సో ఆయన ఇది అంతా కూడా మాఫీ చేసే కార్యక్రమం అంతా చేయడం జరిగింది. తెలుగుదేశానికి అంటకుండా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రీ మర్డర్ ఏమీ లేదు, అంతా కూడా పోస్ట్ మర్డర్ అన్నమాట. వాళ్ళు ఇప్పుడు మనకు ఉన్న సాక్ష్యాలు కానీ ఉన్న ఈ కానీ పోస్ట్ మర్డర్ తప్ప ప్రీ మర్డర్ లేదు. సో ఆ మర్డర్ చేసిన ఆయన దస్తగిరి అని ఆయన పెద్ద ఎత్తున ఆయన నేనే మర్డర్ చేసిన, చాలా బ్రూటల్గా చేసిన, చాలా కిరాతకంగా చేశాం మేమంతా అని చెప్పేసి ఆయన ప్రెస్కు ఇవ్వడం జరిగింది. సో అట్లాగే సిబిఐ వాళ్లకు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. అందరికీ సిట్టుకు అన్ని దానికి కూడా ఇచ్చిన పరిస్థితి. సో ఆయనను ఇడిపియాలని, ఆయనకు బెయిల్ రావాలని ప్రయత్నం చేసింది ఎవరు అనేది అందరికీ తెలిసిన విషయమే.